పిండి అట్టు వేస్తున్నాం చూడండి. మనం ఇడ్లీ పిండి ఆడుకుంటాం కదమ్మా, ఇడ్లీ పిండితోని ఇలాగా అత్తమాను ఇడ్లీ పాత్ర తోమలేం కదా, కాబట్టి మినపట్టు వేసుకోవచ్చు. ఇడ్లీ పెట్టుకే కొలత అయితే అదే కొలత ఈ మినపట్టుకు కూడా. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెంగా ఆయిల్ వేసుకుని ఫస్ట్ ఎప్పుడు పేనం మీద కొంచెం వాటర్ చల్లుకోవాలమ్మా. వాటర్ చల్లుకుంటే మనకి బాగా వస్తుంది అట్టు. ఆయిల్ కూడా తర్వాత యాడ్ చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర వేసి మినపట్టు వేస్తాం. పొద్దున్నే టిఫిన్ ఈరోజు. కొంచెం నిమ్మ సెక మీద పెట్టుకోవాలి. ఐసెక్ అయితే గబగబా మాడిపోతుంది. నిమ్మ సెక అయితే తిముతంగా బాగా బాయిల్ అవుతుంది. పిల్లలకి వేసుకోవచ్చు ఎప్పుడన్నా స్నాక్స్ కింద. ఉదయాన్నే ఇడ్లీ.